ఈ అమేజింగ్ ఎక్స్పరిమెంట్స్ ని చూడండి. నెంబర్ 1, మనం ఏ ప్లాస్టిక్ గ్లాస్ నైనా ఖాళీ చేస్తే ఈజీగా కాలిపోతుంది. అదే మనం వాటర్ ఉన్న ప్లాస్టిక్ గ్లాస్ ను కాలిస్తే దానికి ఏం కూడా అవ్వదు. దీన్ని యూజ్ చేసి వాటర్ ను కూడా హీట్ చేసుకోవచ్చు. నెంబర్ 2, షెడర్ మిషన్ ఎలాంటి మిషన్ అంటే దాంట్లో ఏ వస్తువు వేసినా కూడా ముక్కలు ముక్కలు చేస్తుంది. మనం షెడర్ మిషన్ లో ఫోర్క్ వేసినా కూడా అది ఈ విధంగా చూడండి, మొత్తం మెల్ట్ అయిపోతుంది. నెంబర్ 3, మీరు నార్మల్ గా ఐస్ గడ్డ ను చూసే ఉంటారు. అయితే ఇలాంటి డ్రై ఐస్ ను ఎప్పుడైనా చూసారా? దీన్ని వేడి నీళ్ళల్లో వేస్తే చూడండి, అవసరం రియాక్షన్ క్రియేట్ అవుతుంది. మేఘాల్లో ఉన్నట్లు ఉంది కదా. నెంబర్ 4, హీట్ గన్ అనేది ఎలాంటి మిషన్ అంటే ఏ వస్తువునైనా చాలా హార్డ్ గా మెల్ట్ చేస్తుంది. చూడండి, హీట్ గన్ తో టాయిలెట్ పేపర్ ను హీట్ చేస్తే అది ఈ విధంగా కాలిపోయింది. కోకా కోలా బాటిల్ ని కాల్చినా కూడా ఈ విధంగా అయిపోయింది ఇది. నెంబర్ 5, మీ దగ్గర ఇలాంటి సెల్ బ్యాటరీస్ ఉంటే అవి వర్క్ అవుతున్నాయో లేదో తెలుసుకోవాలంటే ఇలాంటి మిషన్ ఏం యూజ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం వాటిని పైనుంచి వదిలేసి ఏ బ్యాటరీ అయితే పైనుంచి వేశాక క్రింద పడి నిలబడుతుందో అది వర్క్ అవుతున్నట్లు, పైనుంచి వేశాక ఇలా పడిపోతే అది వర్క్ అవ్వనట్లు.